రాజకీయాల వల్ల మాకు సమస్య లేదు. సైడ్ అన్నం కోతులు మళ్ళీ మనం అంటే మళ్ళీ ఇవాళ చేద్దాం. మమ్మీ సైడ్ రా అన్న, మీరు అంత ఇట్లా ముందుకు రండి, మొగోళ్ళుగా మీరు వీళ్ళుగా కలుసుకోండి ఇట్లా. ఇక్కడ అన్న, మీరంతా దీంట్లో.
అందరికీ నమస్తే. ఈడో అన్నవాళ్ళకి నమస్తే. నా పేరు నల్లమ్మ. నేను గత ఒకటిన్నర సంవత్సరం అయింది ఇక్కడ మేము కొట్టాలు వేసుకున్నాము. ఫస్ట్ మేము కొట్టాలు వేసుకున్నప్పుడు ఇక్కడ మాకు చెప్పిండేది చంద్ర, నీలకంఠ, హనుమంతు, కిరణ్ వాళ్ళ తరపునే మేము ఇక్కడ ఎంఆర్బిసి ఎంఆర్బిసి మందకృష్ణ జాండా కింద మేము ఇక్కడ కొట్టాలు వేసుకున్నాము. అప్పుడు మేము కొట్టాలు వేసుకున్నాక గత ఆరు నెలల తర్వాత వర్షం వచ్చి కాలువకి నీళ్ళు వచ్చినప్పుడు చాలా నీళ్ళు వచ్చినాయి. నీళ్ళు వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వచ్చి మీరు ఇక్కడ కొట్టాలు వేసుకోవద్దండమ్మా, మీకు ఇబ్బంది అవుతుంది, ఎప్పుడైనా అకస్మాత్తుగా వంక తెగిపోతే మీ కొట్టాలు పోతాయని మాకు చెప్పినారు. అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు చెప్పినారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినారు. అయినా కూడా మేము ఎవరి మాట వినలే. వీడియో వాళ్ళు కానీ మాకు అప్పుడు చెప్పినారు మీరు చేసుకోవద్దండి అని. కానీ మేము ఒక్కరి మాట వినకుండా మేము వేసుకున్నాము. వేసుకొని మేము ఇప్పుడు రెండు ఒకటిన్నర సంవత్సరం అవుతుంది ఇక్కడ ఉన్నాము. ఇక్కడే ఉండి మేము గుడిసెలు వేసుకొని ఉన్నాము. కాకపోతే ఇప్పుడు సడన్గా మాతో అది వాళ్ళు వేయించిన నాయకులు రోజు రోజుకి మాతో డబ్బులు ఎక్కువ వసూలు చేస్తున్నారు. ఎప్పుడు మేము డబ్బులు ఇవ్వకపోతే అప్పుడు మీరు కొట్టాలో నుంచి గడ్డకు పోండి అంటున్నారు. దానివల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాం ఇక్కడ. దానికి ఈ స్టే ఆర్డర్ ఎవరి పేరు ముందు ఉంది అని తెలిసినప్పుడు అనుష్క అక్క పేరు ముందు ఉంది స్టే అన్నారు. అప్పుడు మేము అసీమమ్మ ఇంటికాడికే పోయినాము. ఎందుకంటే వీళ్ళు స్టేకి ఆల్రెడీ మాతో డబ్బులు అడుగుతున్నారు, మా దగ్గర లేవని మేమే అసీమమ్మ ఇంటికాడికి వెళ్ళి అమ్మ మీ పేరు మీద ఉందంట స్టే, మాకు న్యాయం చేయండి అని మేము అమ్మని అడిగినాము. అప్పుడు అమ్మ మేము వస్తాం పదా, మీరు ఎవరికి ఒక రూపాయి వేద్దండి, మీరు మేము ఉంటాం ముందర ఉంటాము, మీరు పాండి అని మమ్మల్ని పంపించినారు. కానీ ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి నమస్కారం. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. మొన్న వచ్చినా కూడా మాకు న్యాయం చేయడానికే వచ్చినారు. మేము అంతసేపు పోలీస్ స్టేషన్ కాడ ఉన్నా మాకు న్యాయం చేసే పంపించినారు. రాజకీయ నాయకులకి ప్రత్యేకంగా వందనాలు చెప్తున్నా. మాది రాజకీయం కాదు, గుడిసెలు లేవు, గుడిసెలు వేసుకున్నాము. అయ్యా ఎవరైతే మాకు రాజకీయానికి వ్యతిరేకంగా మీరు మమ్మల్ని ఈడోలో పెట్టినారో వారికి ప్రత్యేకంగా చెప్తున్నాను వినండి. ఎందుకంటే రాజకీయం వద్దు మాకు, మాకు ఆ ప్రభుత్వం కావాలా ఈ ప్రభుత్వం కావాలా. మేము గుడిసెల్లో ఉండి బతికే వాళ్ళము, మేము పేదవాళ్ళము. మా పైన ఎందుకు రాజకీయాలు పెత్తనాలు చేయొద్దండి. దయచేసి ఎవరు మమ్మల్ని అపార్థం చేసుకోవద్దండి. మేము అందరు మనుషులము, మాకు అందరూ కావాలా. ఎందుకంటే మాకు గుడిసెలు లేవు, మీరు అందరూ మాకు సహాయం చేస్తేనే రేపు పొద్దున మేము కరెంట్ అయినా వాటర్ అయినా రోడ్లైనా మీరే మాకు సహాయం చేయాల. అందుకే మేము ఎవరిని మేము తప్పు పట్టడం లేదు. ఎందుకంటే మేము న్యాయం చేయమని అసీమమ్మ ఇంటికాడికి మేమే పోయినాము, ఆమె మా కోసం వచ్చి న్యాయం చేసింది. దయచేసి ఇది ఒక్కటి జ్ఞాపకం చేసుకోండి. మేము ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు. మా కోరు మా గురించి పత్రిక వాళ్ళు కూడా మమ్మల్ని తప్పుగా రాయొద్దండి దయచేసి. ఎందుకంటే ఇండ్లు లేవు, ఇండ్లు లేక మేము నశిస్తున్నాము. మేము బాడీలు కట్టుకోలేకనే ఇక్కడ గుడిసెలు వేసుకున్నాము. వంక వస్తుందన్నా కూడా మేము వినకుండా ఇక్కడే ఉన్నాము. దాదాపు రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టుకున్నాము. ఇప్పుడు మమ్మల్ని ఇప్పుడు మమ్మల్ని మమ్మల్ని ఇప్పుడు బయటకు పొమ్మంటున్న దానికోసమే మేము ఇబ్బంది పడినాము.
మీ డిమాండ్స్ ఏం చెప్పండి. మీ డిమాండ్స్ ఏం చెప్పండి.
అంతేగాని హనుమంతు, నీలకంఠ, చంద్ర, కిరణ్ వీళ్ళు
హోమ్
వీళ్ళంతా ఎవరు?
వీళ్ళంతా నాయకులు, ఎంఆర్బిసి నాయకులు. ఎంఆర్బిసి నాయకులు అవి కూడా ఒక దళిత నాయకులు అవి కూడా ఈ దళితులనే అన్యాయం చేసినారు. కానీ మేము ఎంత చెప్పినా అర్థం చేసుకోలే. ఎందుకంటే ఒక నేను కూడా ఒక దళితురాలనే, మేమందరం దళితులమే ఇక్కడ ఉన్నోళ్ళము. కానీ మా కోసము ఇట్లా చేస్తుంటే మేమే పోయినాము అసీమమ్మ ఇంటికాడికి. దయచేసి అసీమమ్మను కూడా తప్పు పట్టుకోవద్దండి, అసీమమ్మను కూడా తప్పు పట్టొద్దండి.
మా అమ్మని మాత్రం
ఎందుకంటే మా కోసమే అమ్మ ముందుకు వచ్చింది, ఆ అమ్మ మా కోసమే అడుగేసింది. ఎప్పుడు.
అందరికీ నమస్కారము. ఇక్కడ కాలువ కాడ కెనాల్ కాలువ కాడ అని కొట్టాలు వేసుకున్నాము. వేసుకొని నీలకంఠ, హనుమంతు, చంద్ర వీళ్ళంతా మాకి కిరణు మాకి పోవడం కారణం అమ్మ వాళ్ళ దగ్గరికి వాళ్ళు ప్రెజర్ చేసిన వల్ల మేము వాళ్ళ దగ్గరికి పోయి అమ్మ వాళ్ళకి అడిగినాము. అమ్మ ముందుకొచ్చి మాకు న్యాయం చేసింది. అమ్మనే ఇది చేసి ఆసిఫ్ అమ్మకి నా ఇది చేసి వీడియా వాళ్ళు ఎట్లా అంటే అట్లా మా అమ్మని మాట్లాడుతూ చెడుగా చేసి అవమానం ఇచ్చేది అట్లా చేసి అమ్మని చాలా ఇదిగా చేస్తున్నారు. దయచేసి ప్రభుత్వాలంటూ ఆ ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వము లేదు. మేము చదువురాని ఏలుముద్రగాలము, ఏదో బీదా సాదా వాళ్ళము, చేసుకుంటే ఒక పూట తినేవాళ్ళము, లేకపోతే లేదు. మా పరిస్థితి ఇది ఉన్నాం. ఫస్ట్ నుంచి రెండేళ్ల నుంచి ఇక్కడే ఉన్నాం. పగులేదో పోయి ఇట్లా వచ్చి సాయంత్రం వచ్చే లోపల మేము లేకపోయినా చనానా వాళ్ళు అమ్మేసుకొని చేసుకొని అట్లా ఏదేదో అన్నీ చేసుకున్నారని అమ్మ పేరుతో ఉంది స్టే అని దానివల్ల అమ్మ దగ్గరికి పోయి అమ్మ దగ్గర వేడుకున్నాము. అమ్మ వచ్చి ముందుకు పడింది. అమ్మని మాత్రము అది విధ విధాలుగా అమ్మని చెడ్డ పేరు దయచేసి చేయొద్దండి. మీడియా వాళ్ళకి కానీ ప్రభుత్వము, ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ అమ్మని మాత్రం దయచేసి ఏ మాత్రాన చెడుగా ఇక ఆలోచించద్దండి. అమ్మ మాకు ఏది లేకుండా కూడా అమ్మ ఏమంటుంది, మీరు ఏం చేసినారు ఏం లేదమ్మా, మేము మీకున్నామని అమ్మ అండగా నిలబడింది మా అందరికీ. అమ్మని మాత్రం ఇది చేయొద్దండి. ఆయిషా అమ్మని.
తులసి సార్, అందరికీ నమస్కారం సార్. మేము కొట్టాలు వేసుకున్నాము ఇక్కడ కెనాల్ మీద, దండోరు కొట్టాలంటారు. నాయకులు స్టే కోసం అని డబ్బులు టార్చర్ ఎక్కువ చేస్తాను సార్. ఏం చేయాలో మాకు అర్థం కాలే. మళ్ళీ వండుకొని డబ్బులు ఇవ్వకపోతే మీ ఇండ్లు పీకేస్తాం, వేరే వాళ్ళకి ఇస్తామని బ్లాక్మెయిల్ చేసిన. అది ప్రెజర్ తట్టుకోలేక అమ్మ దగ్గర పోయినా, ఆశిక అమ్మ దగ్గర పోయినా. పోతే అమ్మ ఇది మా పరిస్థితి, నీ పిల్లలు అనుకో మాకు సాయం చేయమ్మా అంటే, అమ్మ నేనున్నా నీ తోడికి, నేను వస్తాను నీకోసం ఎంతవరకు అని చెప్పి మా అమ్మ అందరినీ పిలుచుకొచ్చి మాకు న్యాయం చేసింది. ఆడికి స్టేషన్ దగ్గర పోయినాం, సిఎస్ఆర్ వాళ్ళంతా మాకు సపోర్ట్గా ఉండి మాకు న్యాయం చేసి పంపించినారు సార్. మాకైతే ఏ తక్కువ చేయలే. అమ్మలు అంతా అమ్మ మీకు ఏ పరిస్థితి ఉన్నా ఇది అని మా దగ్గర రాండి, మీకు సపోర్ట్గా ఉంటాం, మీకు సాయం చేస్తామన్నారు సార్. మాకు ఇది ఒకటి సార్ సార్, అమ్మదాయి వల్ల మాకు ఈ ఇండ్లు నిలబడిపోయింది. అదే వాళ్ళు స్టే అని మాకు టార్చర్ చేయకపోయింటే మాకు మేము ఎట్లుండో ఎట్లా చేసుకుని అట్లే ఉండాలి. వాళ్ళు ఏమంటారు సార్, ఏమనంటే డబ్బుల పరంగా మీరు ఇస్తారా సస్తారా, మీకు ఇవ్వకపోతే వాళ్ళు వేరే వాళ్ళకి ఇస్తాం, లేదంటే పక్కలోకి వచ్చేయండి అన్నంత విధంగా మమ్మల్ని అడుగుతున్నారు సార్. ఏం చేయాలో మాకు అర్థం కాలే. ఇండ్లు పోగొట్టుకుందామా, మేము పనులు పోతే చేసుకుని తినాలి సార్, లేకపోతే లేదు పూట పూట కష్టపడుకునే వాళ్ళమే. మీరు ఇప్పుడు స్టే కావాలా అది కావాలంటే మేము ఆడికి తెచ్చేవాళ్ళం కాదు. ఏం చేయాలో నాకు అర్థం కాక అక్క మాకు పరిస్థితి ఇది, ఎవరి దగ్గర పోదాం, స్టే అమ్మ పేరు మీద ఉంది, సరే అమ్మ దగ్గరికే పోదాం పని, అమ్మే మనకు న్యాయం చేస్తుంది అని చెప్పి అమ్మ దగ్గర పోతే మా ఇది మాకు పరిస్థితి, మీరు ఏం చేస్తారో చేయండి, మేము మీ పిల్లలు అనుకో, నువ్వు మీ పిల్లలకి ఎంత సపోర్ట్ చేస్తావు మమ్మల్ని అట్లే సపోర్ట్ చేయి, నువ్వే మాకు దిక్కంటే మీకోసం నేను ఎంతవరకైనా వస్తానమ్మా, మీరు మీరు అడిగిపోని నేను వస్తానని చెప్పి అమ్మ ఇక్కడికి వచ్చి నాయకుల ద్వారా మాకు మాకు సపోర్ట్గా నిలబడుకు మాకైతే న్యాయం చేసింది సార్. మాకు ఇంతకంటే ఇంకేం వద్దు సార్. ఏంటంటే మాకు రా.
మీ పేరు చెప్పేసి.
నమస్తే. నా అనంతపూర్ ప్రజానికానికి, మీడియా మీడియా వ్యవస్థకు కానీ, అనంతపురంలో ప్రతి ఒక్క రాజకీయ నాయకునికి మేము ఒకటే విన్నపం తెలియజేస్తున్నామండి. గత రెండేళ్ల నుంచి ఇక్కడ కెనాల్ పక్కన ఉన్న పోరంబోకు స్థలంలో, వంక పోరంబోకు స్థలంలో మేము రెండేళ్ల కింద మేము స్టే తీసుకొని వచ్చినాం. మా పాప పేరు మీద, అనుష పేరు మీద. ఆ దాన్ని ఆధారా చేసుకొని మేము అందరికీ బీదా సాదా ప్రతి ఒక్కరికి మేము ప్రతి ఒక్క బీదా సాదాకి ప్రతి ఒక్కరికి ఇల్లులు వేసుకోమని మేము చెప్పామండి. అదే ప్రకారమే జరిగింది. గత ఆరు నెలల నుంచి వీళ్ళ దగ్గర నుంచి ఎంఆర్పిఎస్ నాయకులు అని చెప్పేసి ఒక ఐదు మంది దాన్ని బేస్ చేసుకొని ఒక్కోరి దగ్గర లక్ష రెండు లక్షల రూపాయలు వసూలు చేశారు సార్. వసూలు చేసింటే వీళ్ళకి తెలియదు మా మా దగ్గర మా పేరు మీద వచ్చిందని స్టే. వాళ్ళు వచ్చి అమ్మ ఇట్లా జరుగుతుందని అంటే, మా వాళ్ళు వచ్చారు కదా మా దగ్గర మేము ఒక్క రూపాయి తీసుకోలేదన్నారు, ఎందుకు వచ్చారు మీరు అంటే, మాకు ఇది పరిస్థితి అమ్మ ఇలా తీసుకుంటున్నారు, మమ్మల్ని రాత్రుల పూట వ్యభిచారానికి కానీ రమ్మని పిలుస్తున్నారు, మమ్మల్ని చేయండి అని పిలుస్తున్నారు, మీరు మాకు వచ్చి హెల్ప్ చేయమంటే మేము వచ్చి వీళ్ళకి కొద్దిగా అండగా నిలబడ్డామండి. ఆసిమ ఆసిఫ్ అమ్మగారు వచ్చి అండగా నిలబడినారు. నిలబడిన తర్వాత వాళ్ళ దగ్గర త్రీ టౌన్ పోలీసు వాళ్ళని కానీ మేము ఆశ్రయించామండి. వాళ్ళు వాళ్ళు కానీ ఏమని చెప్పారంటే, మీ స్టే వచ్చింది కాబట్టి అది మీకే చెల్లుతుంది, బీదా సాదా ఎవరైనా సరే ఉండి లక్షణంగా చేసుకోమని వాళ్ళుగా న్యాయం చేశారు. ఇంకొక విషయం సార్, చిన్న విషయము, ఇది రాజకీయంగా చాలా లోతుగా వెళ్తుంది. మేము మాకు ఈ ప్రభుత్వము కావాలి, ఆ ఆ ప్రభుత్వము కావాలి. ప్ర ప్రత్యేకించి మేము అది ఈ ప్రభుత్వంలో ఉన్నామని చెప్పేసి ఆ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వంలో ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వంలో మమ్మల్ని టార్గెట్ చేసి మా పేర్లని మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు.
బ్లేమ్ చేసి
వద్దు సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి. మేము ప పది మంది బతకడానికి కోసం మేము ఈ హెల్ప్ చేశాము. ఓకే, అది అది బేస్ చేసుకొని మీరు టీడీపీ వాళ్ళు చేశారు, వైఎస్ఆర్ వాళ్ళు చేశారు అనే ప్రస్తావన అయితే వస్తుంది. ప్లీజ్ ఇదొక్క విషయం చెప్తున్నాం సార్, మాకు ఎలాంటి రాజకీయ పరంగా మాకు ఎలాంటివి లేవు. మేము బతకాలని మేము కోరుకుంటున్నాము, పది మంది బతకాలని కోరుకుంటున్నాము. ఒకటే విషయం చెప్తున్నాం సార్, ఇక్కడ కానీ ప్రతి ఒక్క ప్రభుత్వంకి ఒకటే మాట చెప్తున్నాము, మీకు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే, ఇంకా ఏమైనా చేయాలి, బీదా సాధకం చేయాలనుకుంటే ఇంకో పది మంది వచ్చి ఇంకా హెల్ప్ చేయండి, మంచి చెడ్డ చేయండి. అంతేగాని మేము చేసే వాళ్ళని మమ్మల్ని బ్లేమ్ చేసి మా మా వ్యవస్థను, మా హిజ్రా కమ్యూనిటీని అన్యాయం చేయొద్దండి, కించపరచొద్దండి.
కించపరుస్తున్నారు
ప్లీజ్ అర్థం చేసుకోండి సార్. ఒకటే మాట చెప్తున్నాము, ఇంతమంది బతుకు దీవెన కోసం మేము పోరాడుతున్నాము, మీకు చేతనైతే మీరు వచ్చి పోరాడండి మాతో పాటు. అంతేగాని ప్రతి ఒక్క విషయం చేసి మమ్మల్ని బ్లేమ్ చేసేసి ప్రభుత్వాల ద్వారాగా వాళ్ళ ద్వారాగా రాజకీయ పరంగా అయితే మాత్రం చేయొద్దండి. ఇది ఒక్కటే కోరుతున్నాం సార్.
సార్. వాళ్ళు కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు.
త్రీ టౌన్ పోలీసు వాళ్ళు సిఎస్ఆర్ శాంతిలాల్ గారు చాలా మాకు చేసినారు, ఆయన మంచిగా చేసినారు, ఆయన ఎఫ్ఐ ఎఫ్ఆర్ఐ చేసినారన్ని మంచి చేస్తామమ్మా, ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళని కానీ చేస్తామమ్మా, పెడతాము, వాళ్ళని కానీ కస్టడీలోకి తీసుకుంటాము, వాళ్ళని జైలుకి పంపిస్తామని కానీ చెప్పినారు.
త్రీ టౌన్ సిఎస్ఆర్ శాంతిలాల్ సార్ కూడా మాకు బాగా చేశారు. కఠిన చర్యలు
ఇదొక్క విషయమే సార్. రాజకీయ పరంగా అయితే ఏ ఇష్యూని తీసుకుని వెళ్ళొద్దండి.
మా ట్రాన్స్జెండర్స్ని హీనంగా చూడొద్దండి,
మీడియా ప్రతి ఒక్కంగా చెప్పేది ఇదొక్కటే, ప్రతి అదే పనిగా మీరు బ్లేమ్ చేసి ప్రభుత్వం పరంగా జరిగింది, టీడీపీ నేతలు ఇలా చేసినారు, వైఎస్ఆర్ నేతలు ఇలా చేసినారు అని మాత్రం చేయొద్దండి. ఇంతమంది బతకాలని చెప్పి మేము కోరుకున్నాము, మీరు అలాగే కోరుకొని మా యొక్క ట్రాన్స్జెండర్ని అర్థం చేసుకోండి సార్.
మా ట్రాన్స్జెండర్స్ని గుర్తించండి. అనుష కావాడి అనుష. ఇక్కడ ఉండే సర్వే నెంబర్లకంతా స్టే నా పేరు మీదే వచ్చింది. మేము మా మేము ఆసిఫ్ అమ్మ అసోసియేషన్ తరపున ఈ ప్రజలందరూ ఎవరికైతే ఇల్లు లేదో మా ల్యాండ్ కూడా వాళ్ళకే ఇచ్చాము. మేము వాళ్ళతో ఏ రోజు కూడా ఒక్క రూపాయి కూడా వసూలు చేయలేదు. ఏదో బీదలు వాళ్ళకి ఇల్లు లేక ఏం లేక ఎక్కడెక్కడ ఉంటే వాళ్ళందరూ వచ్చి హౌస్ ఇల్లులు వేసుకున్నారు. కొంతమంది రాజకీయ నాయకులు వచ్చి డబ్బులు వసూలు చేస్తాం అది ఇది చేసింటే వీళ్ళు వచ్చి మా దగ్గరకు వచ్చారు. మా దగ్గరకు వచ్చి అమ్మ స్టే మీ పేరు మీదే ఉంది కదమ్మా, దయచేసి మాకు సహాయం చేయండి అంటే ఆసిఫ్ అమ్మ అసోసియేషన్ తరపు నుండి మేము వచ్చి వీళ్ళకు సహాయం జరగడం సహాయం చేయడం జరిగింది. అలాగే మాకు త్రీ టౌన్ సార్ కూడా బాగా మద్దతు ఇచ్చి సపోర్ట్ ఇచ్చి అమ్మ మీరు కూడా మంచి పనే చేశారు, మీరు కూడా బీదలకి మీ స్థలం వాళ్ళకు ఇచ్చారు అని చెప్పి సార్ వాళ్ళు కూడా మాకు న్యాయం చేశారు. దయచేసి చెప్తున్నాము, ఏ రాజకీయ నాయకులు కూడా మమ్మల్ని ఏ రోజు ఇబ్బంది పెట్టలేదు, ఏమీ చేయలేదు. టీడీపీ వాళ్ళు ఏమీ చేయలేదు, వైసీపీ వాళ్ళు ఏమి చేయలేదు. దయచేసి మీ కొంతమంది మీడియా వాళ్ళు మమ్మల్ని బ్లేమ్ చేసుకొని అదే పనికే మేము మేము అక్కడ స్టేషన్కి వెళ్ళిండేది ఒక కారణం అయితే వేరే కారణం వల్ల మా మీద బ్యాడ్ కామెంట్స్ అవన్నీ చేసి చాలా చేశారు. దయచేసి అలాంటివన్నీ ఏం చేయొద్దండి. సొసైటీలో ట్రాన్స్జెండర్ అంటే ఇప్పుడే చాలామంది చిన్న చూపు చూస్తున్నారు. దయచేసి మమ్మల్ని కూడా గుర్తించి సొసైటీలో మేము కూడా మనుషులు అని చెప్పి మా మీద బ్యాడ్ కామెంట్స్ ఏం చేయొద్దండి. తిక్క తిక్క వీడియోస్ కూడా దయచేసి పెట్టొద్దండి. ఏదున్నా కానీ మాకు అందరూ కావాలి, అందరిలో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నాం. దయచేసి మా నాని గురించి కూడా, మా ఆసిఫ్ నాని గురించి కూడా చాలా బ్యాడ్గా మాట్లాడుతున్నారు. దయచేసి అవన్నీ మాట్లాడొద్దండి. మీ అందరినీ మీ మేము కోరే అయితే ఒకటే, ఈ స్టే ఉండేది మా పేరు మీద. మేము ఎంతోమంది బీదోళ్ళకి ఇచ్చేసాం, వాళ్ళే బాగుంటున్నారు. వాళ్ళకు కూడా మీరు ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే ముందుకు వచ్చి హెల్ప్ చేయండి, అంతేగాని వే వేరే వేరే విధాలుగా వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దండి. మేము కోరే అయితే అదొకటే.